హలో ఫ్రెండ్స్, మరి ఈరోజు మరో కమెడియన్ లైఫ్ స్టోరీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. అతను ఎవరో కాదండి, yogibabu నటుడు, అలాగే కమెడియన్. అయితే ఈ కమెడియన్ క్రికెట్ స్టేట్ ఛాంపియన్ అని మీకు తెలుసా? అలాగే హవాల్దార్ని చేయాలనుకున్న తండ్రి మాటను కాదని అతని కమెడియన్ అయ్యాడు అన్న విషయం మీకు తెలుసా? మరి ఇంతకీ ఈ yogibabu ఎవరు, ఏంటి, అసలు యోగి అనే పేరు అతని ఇంటి పేరు ఎలా అయింది, ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ప్రముఖ నటుడు కమెడియన్ yogibabu అంటే చాలు ఎవరికైనా నవ్వొచ్చేస్తుంది. ఎందుకో చెప్పక్కర్లేదు కదా. ఆయన రింగు రింగుల జుట్టు, అలాగే ఆయన మాట తీరు, ఆయన నటన, ఆయన నవ్వే నవ్వు, ఇవన్నీ కామెడీగా ఉంటాయి, ఆడియన్స్కి నవ్వు తెప్పించేస్తూ ఉంటాయి. అలాంటి అద్భుతమైన కమెడియన్ yogibabu గురించి కొన్ని విషయాలు ఏంటంటే, 2021లో తమిళనాడు ప్రభుత్వం కలైమామణి అవార్డుతో యోగిబాబునైతే సత్కరించింది. కొన్నేళ్లుగా తమిళ మూవీ ఇండస్ట్రీలో కమెడియన్గా yogibabu బాగా పాపులర్ అయ్యాడు. అక్కడ అందరికీ ఫెమిలియర్, ఫేమస్ అయ్యాడనమాట. ఆయన రజనీకాంత్, విజయ్, అలాగే అజిత్ ఇలాంటి లెజెండరీ యాక్టర్స్ నటించిన మూవీస్లో రకరకాల రోల్స్లో, అంటే పోలీస్గా అలాగే కమెడియన్గా రకరకాల రోల్స్ పోషించి ఆడియన్స్ని నవ్విస్తూ ఉంటాడు. yogibabu తన కెరీర్లో ఏది సాధించినా అది అతని పోరాటం, కృషి ఫలితమే, అన్నీ దక్కించుకున్నాడనమాట. మీరు చూస్తే కనుక 2013లో yogibabu చెన్నై ఎక్స్ప్రెస్ అనే మూవీలో షారుఖ్ ఖాన్తో కలిసి పనిచేశాడు. అదే బోటులో చేసే ఓ ఫైట్ సీన్ మీకు గుర్తుంటే కనుక షారుఖ్తో ఫైట్ చేసిన వ్యక్తి ఎవరో కాదండి, యోగిబాబే. అయితే yogibabu మంచి నటుడిగానే కాకుండా క్రికెట్లో స్టేట్ ఛాంపియన్ అన్న విషయం మీకు తెలుసా? yogibabu స్టేట్ ఛాంపియన్ క్రికెట్లో. అతనికి క్రీడలంటే చాలా ఇష్టం అన్నమాట. మూవీ షూటింగ్స్ టైంలో కొంచెం ఫ్రీ టైం దొరికిందంట చాలు ఫ్రెండ్స్తో కలిసి క్రికెట్ ఆడేస్తూ ఉంటాడు. yogibabu ఇలై దళపతి విజయ్ నటించిన బిగిల్ జాదాలో ఫుట్బాల్ ప్లేయర్గా నటించాడు. తెర మీదైతే ఫుట్బాల్ ఆటగాడిగా పాత్ర పోషిస్తున్నా కూడా yogibabu రియల్ లైఫ్లో మాత్రం రాష్ట్ర స్థాయి క్రికెట్ ఆటగాడనమాట. అతనికి క్రికెట్ అంటే చాలా ఇష్టం. అతను స్కూల్లో చదువుకునేటప్పుడు క్రికెట్లో పార్టిసిపేట్ చేసి ఎన్నో ప్రైజెస్ కూడా గెలుచుకున్నాడు. ఆ ప్రైజెస్ని, ఆ సర్టిఫికేట్స్ని తన సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసుకుంటూ ఉంటాడనమాట. yogibabu ఇప్పటి వరకు 100కు పైగా సినిమాల్లో నటించాడు. అతను నటించిన బెస్ట్ మూవీస్లో ఏవైనా ఉన్నాయంటే లయన్, రా, the legend, Darbar, Valimai ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయన్నమాట. ఇక తన అసలు పేరు బాబు అన్నమాట. అతను 22 జూలై 1985 ఆరణిలో పుట్టాడు. వాళ్ళ నాన్న అయితే ఇండియన్ ఆర్మీలో హవాల్దార్గా పనిచేసేవాడు. ఇక బాబుని హవాల్దార్ని చేయాలనుకున్నాడు ఆ తండ్రి. కానీ yogibabu మాత్రం మూవీస్ అంటే ఇష్టపడేవాడు.
అలాగా అతను కమెడియన్గా మారాడు. బాబు ఒకసారి లొల్లు సభ అనే ఒక కామెడీ సిరీస్కి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. 2 సంవత్సరాల పాటు ఈ లొల్లు సభ అనే కామెడీ సిరీస్కి మూవీ సీన్స్ రాయడం సహాయం చేశాడనమాట డైరెక్టర్కి. అలా 2009లో అమీర్ నటించిన యోగి అనే మూవీలో కమెడియన్గా నటించాడు ఈ బాబు. ఆ తరువాత ఆ యోగి మూవీ పేరే అతనికి ఇంటి పేరుగా మారిపోయి yogibabu అని స్థిరపడిపోయింది. ఇక yogibabu భార్య పేరు మంజు భార్గవి. ఆమె ఒక డాక్టర్ అనమాట. వీరికి ఒక పాప బాబు ఉన్నారు. కొడుకు పేరు వేష్గన్. ఇక యోగి బాబుకి మురుగన్ భక్తుడనమాట. మురుగన్ అంటే yogibabu చాలా ఇష్టం. హాస్య నటుడిగా స్థిరపడ్డాక yogibabu మండేలా అనే మూవీలో నటించి విమర్శకుల ప్రశంసలైతే అందుకున్నాడు. మరి ఇది yogibabu లైఫ్ స్టోరీ.